అందరికీ నమస్తే అండి. రాత్రి సాక్షిలో ఒక డిబేట్ అండి. నేను ఈశ్వర్ గారిని ఊరికి తిట్టాను, దానికి ఒక రీజన్ ఉంటుంది. నేను రాత్రి డిబేట్లో మాట్లాడుతూ లూలు మాల్కి ప్రభుత్వం వైజాగ్లోను అలాగే విజయవాడలో కూడా భూములు కేటాయించింది. అసలు భూమి ఎందుకు కేటాయించాలి? వైజాగ్లో ఎకరం వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయలు ఉంటాయి. అలాగే విజయవాడలో కూడా దాదాపు ఒక నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకు ఉంది. వేల కోట్ల రూపాయల భూముల్ని దారాదత్తం ఎందుకు చేసేయాలి? అసలు పరిశ్రమలు ఎందుకు? పరిశ్రమల వల్ల ఉపయోగం ఏంటి అన్న స్టేజ్కి వచ్చేసారండి. ఈ పనోడు ఒకడే కాదు, ఈ పనోడికి తోడు ఇంకొక నలుగురు మేధావులను తీసుకొచ్చారు. అందులో ఒకరు వైసీపీ ఎమ్మెల్యే అనుకుంటా. మరి ఎమ్మెల్యే అట్ట ఎట్టగాడు మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. అసలు పరిశ్రమల వల్ల రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం లేదంట. ఉద్యోగాలు వస్తే ఎంత పోతే ఎంత అంటాడు. నా ఆల్రెడీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తే జనం పనిచేసుకునే అవసరం ఉండదంట, ఉపాధి అవసరం లేదంట. పథకాల రూపంలో ఎంతో కొంత పప్పు బెల్లాల పనిచేస్తే సరిపోద్ది కదా, జనాన్ని కష్టపట్టడం దేనికి? ఆ స్థాయికి దిగజారిపోయారండి. ఈడి ఈడు మాట్లాడితే ఏమని మాట్లాడతాడు? విశాఖలో రూపాయికే ఎకరం, అమరావతిలో అమ్మగలవా? ఇంకొక మేధావిని చూపిస్తాను చూడండి ఇక్కడ. లడ్డు కావాలా నాయన, పావలా అర్ధకి విశాఖ విజయవాడలో భూములు. తర్వాత ఇవి చూడండి ఇక్కడ, ఇతన్ని సామాన్యుడిగా చిత్రీకరించేశారండి, వైజాగ్ వాసిగా. వాస్తవానికి అతను వైజాగ్ వాసి కాదు, వైసీపీ కార్యకర్త అవ్వచ్చు, లేదంటే వైసీపీ అభిమాని, లేదంటే సానుభూతి పరుడు. అతన్ని వైజాగ్ వాసిగా చిత్రీకరించేసి వీళ్ళు మాట్లాడించే మాటలు మాట. చంద్రబాబు నాయుడు గారు కమిషన్ల కోసమే రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తున్నాడు, యువత పైన ప్రేమ కాదు, రాష్ట్రం పైన ప్రేమ కాదని మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పేసి అని ఒక పెద్ద ప్రకటన చేసి పత్రికా ప్రకటనలు ఇచ్చుకొని కొన్ని పరిశ్రమలకు మేము భూములు కేటాయిస్తున్నాం అని తూతు మంత్రంగా కొన్ని ప్రకటనలు చేశారు, గుర్తుందా? అప్పుడు మీరెంత తీసుకున్నారు? ఏమండి ఇతను వైజాగ్ వాసి అట, అంత అవసరం ఏముంది తీసుకొచ్చి విషయం కక్కించడానికి అని అడుగుతున్నా. మాట్లాడితే అందులో కూడా అవినీతి, కమిషన్ కోసమే లూలుతో బాబు డీల్పై వైజాగ్ వాసి సంచలన నిజాలు. ఎవడన్నా నమ్ముతాడు అసలు? ఇంకొక మేధావిని చెప్తాను చూడండి. ఇక ఈయన ఈయన అపర మేధావి ఈయన ఎవరు, మన రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన లాయర్ మాట, వైసీపీ అభిమానే. లూలుకు భూ కేటాయింపులు వెనక బాబు ట్రయాంగిల్ స్టోరీ అని మేధావికి తెలుసు. ఒకే ఒక్క లూలు లూలు మాల్ పైన వీళ్ళ ఏడుపు ఇప్పటి నుంచి కాదండి, గతంలో కూడా గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం వైజాగ్లో లూలు మాల్కి భూమి కేటాయిస్తే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అంత రేటు ఉన్న భూమి మీకెందుకు, మీకు కావాలంటే ఎక్కడో ఊరి చివరన మేము కేటాయిస్తాం, అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ అర్జెంటుగా ఖాళీ చేశానని చెప్పేసి అని ఖాళీ చేయించేశారు. ఇది నేను చెప్పే మాట కాదు, స్వయాన బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. ఆ రోజు తరిమేశారు వీళ్ళు. ఆ రోజు తరివేసి అదే భూమి వైసీపీ నాయకులు కబ్జా చేశారు.
లూలు మాల్కి కేటాయించిన భూమిని మీకు ఇది స్థలం ఎక్కువ, రేట్ ఎక్కువ, ఖరీదైన భూమి అని చెప్పేసి పైకి బిల్డప్లు చెప్పి ఆ భూమిని వైసీపీ నాయకులు కబ్జా చేశారు. సో అది ఇప్పుడు కేసుల్లో నడుస్తుంది అనుకుంటే అది వేరే విషయం, పక్కన పెట్టేశాను. మరి ఆ రాష్ట్రానికి పరిశ్రమలే వద్దంటారు, మరి అసలు వీళ్ళు ఏ చెప్పించుకుంటారని అడుగుతున్నా. వీళ్ళ హయాంలో తీసుకురారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తీసుకురాలా? ఆ ఒక్క పరిశ్రమ తీసుకురాకపోగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏదైనా ప్రయత్నాలు చేశారనుకోండి, ఏదైనా ఒక పరిశ్రమను తీసుకురావడానికి వాళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేస్తే దాన్ని చెడగొట్టే ప్రయత్నం, దానిపైన విషం కక్కేయడం, దాన్ని ట్రోల్ చేయడం, అవినీతి అని చెప్పేసి మనం రచ్చ చేయడం. ఇక్కడ అవినీతికి చేసిన కూడా సత్యది ఉండదు. ఎందుకంటే మేము చూసాం ఆల్రెడీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతిలో ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అవినీతి, ఇదిగో పుస్తకం జియోలతో సహా ఈ పుస్తకంలో ఉన్నాయని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఒక పుస్తకాన్ని ముద్రించాడు. ఏమైందో తెలియదు. పింక్ డేమన్ అన్నాడు, ఏమైందో తెలియదు. పోలవరంలో అవినీతి అన్నారు, ఏమైందో తెలియదు. ఇంకా చాలా డ్రామాలు ఆడుకొచ్చారు, గొడ్డల పోటు, తర్వాత కోడి కత్తి, ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బాగా ఉపయోగపడ్డాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ చేసిన ఆరోపణలు ఒక్కటన్నా నిరూపించారంటే ఒక్కటి కూడా నిరూపించలా. ఆ రోజు ఇంతకంటే ఎక్కువ విష ప్రచారం చేశారు, మళ్ళీ మొదలెట్టేశారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు అప్పుడే. ఇంకేం లేదు, ఇంక రాష్ట్రం అంతా అలకొల్లాలం అయిపోతుంది. పరిశ్రమలకు భూములు కేటాయించుకుంటే ఎవరికి కేటాయించాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తన పార్టీ ఆఫీసుల నిర్మాణానికి, అంటే వైసీపీ పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి నలభై మూడు ఎకరాలు లీజుకి తీసుకున్నాడు ప్రభుత్వ భూమి. అందులో మీరు ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నారో ప్రైమ్ ఏరియా ఎకరం వంద నూట యాభై కోట్లు అని చెప్పుకుంటున్నారు కదా, విశాఖపట్నంలో కూడా దాదాపు విశాఖపట్నం సరౌండింగ్ ఏరియాలో అచ్యుతాపురం కావచ్చు, వైజాగ్ కావచ్చు, లేదంటే విశాఖపట్నం శివార్లలో కావచ్చు, ఇంచుమించు ఆరు నుంచి ఎనిమిది ఎకరాల పాటు కేటాయించుకున్నారు. అంటే ఎన్ని వందల కోట్లు మీరు చెప్పిన లెక్కనే ఎన్ని వందల కోట్లు ఓన్లీ విశాఖపట్నంలోనే ఎన్ని వందల కోట్లు, దాదాపుగా ఎనిమిది వందల కోట్లు వేసుకోపోయి వజ్జాయింపుగా. మరి ఎనిమిది వందల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని మీ పార్టీ ఆఫీస్కి ఎందుకు కేటాయించుకున్నారండి? మనం మాట్లాడితే గుడ్లెక్కలు వేస్తామా? రాష్ట్రానికి ఒక పరిశ్రమ రానవరా? పైగా ఏమన్నా ఒత్తి ఏడుపా, అదొక రకమైన విచిత్రమైన ఏడుపా. మిమ్మల్ని మనుషులు అన్నలా పశువులు నాకైతే అర్థం కావట్లేదు. ఏ రాష్ట్రంలోనైనా సరే, దేశంలో మీరు ఏ రాష్ట్రాన్నైనా తీసుకోండి, అక్కడ ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ, లేదంటే ఏదైనా ఒక టీవీ ఛానల్లో కూర్చున్న యాంకర్లు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, ఎవరైనా సరే ఆ రాష్ట్రానికి ఒక పరిశ్రమ వస్తుందంటే సంతోషపడతారు. మన రాష్ట్రంలో మాత్రమే ఒక పరిశ్రమ వస్తుందంటే దానిపైన ఏదో రకంగా బురద చల్లి దానికి ఏదో రకంగా ఒక అవినీతి మార్క్ అంటించి చంద్రబాబు నాయుడు గారి కమిషన్ తీసుకున్నారనో ఇంకోటనో ఇంకోటనో చెప్పి పైగా దాన్ని ట్విట్టర్లో ట్రోల్ చేయడం, మీరు మా రాష్ట్రానికి రావద్దనడం, ఒక రకంగా కంపెనీలకి ఏకంగా లేఖ కూడా రాసాడు, మెయిల్ కూడా పెట్టాడు.
మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టమాకండి, పెట్టుబడులు పెడితే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా ఉద్యోగాలు చేసుకుంటారు. ఉద్యోగాలు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ఎవడో నమ్మడు. ఇక్కడ అందరికీ పని దొరికింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి నేను నీకు పదివేలు ఇస్తాను పదిహేను వేలు ఇస్తాను అంటే ఎవడు నమ్మడు. పోరా బాబు, మేమే ఇక్కడ సంపాదించుకుంటున్నాము, మాకు కావాల్సింది శాశ్వత ఉపాధి, నువ్వు సంవత్సరానికి ఇచ్చే పదిహేను వేల రూపాయలు కాదని చెప్పేసి మొఖం తిప్పుకుని ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయినట్టు అక్కడితో. రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చి రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు దొరికితే జగన్మోహన్ రెడ్డికి ఎవడు ఓటు. అదే ప్లాన్ ఇప్పుడు. అందుకని చెప్పేసి చూడండి, ఏ పరిశ్రమ వచ్చినా రానివ్వరు. ప్రతి పరిశ్రమ పైన ప్రతి కంపెనీ పైన ఏదో రకంగా విషం చిమ్మాలని చెప్పేసి అనుకుంటారు. మన టీసీఎస్, ఆ తర్వాత గూగుల్కి సంబంధించింది, తర్వాత మైక్రోసాఫ్ట్, ఆ తర్వాత సింగపూర్కి చెందిన ఇంకొక కంపెనీ ఏదో మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉంటే ఇలాంటి వ్యక్తులు లేదు లేదు మా రాష్ట్రానికి రావద్దు, ఒకవేళ వచ్చినా మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ భూములు మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటామని చెప్పేసి డైరెక్ట్గా బెదిరిస్తున్నారండి. నేను అందుకే అంటూ ఉంటా, వీళ్ళ వల్ల రాష్ట్రానికి చాలా ప్రమాదకరం. వీళ్ళు రాష్ట్రంలో రాజకీయంగా రాజకీయం చేసినంతకాలం మన రాష్ట్రం బాగుపడదు. జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లోనే ఎందుకు లోపల తోసేస్తే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఈ పిచ్చోళ్ళు ఇలాగే రెచ్చిపోతూ ఉంటారు. తలా తోక లేకుండా తీరు తిన్నో లేకుండా ఎందుకు మాట్లాడుతున్నామో కనీస అవగాహన లేకుండా మాట్లాడతారు. పరిశ్రమలు రావద్దు అన్న మొట్టమొదట పరమసుంటలు వీళ్ళు. పైగా చదువుకున్నారు, అంతంత చదువులు ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం అండి మీరు అంత చదువుకొని? మనం చెప్పాలండి, మనం ఏ ప్రభుత్వాన్నైనా అడగాల్సింది ఒకటే, ఉచితాలు కాదు కావాల్సింది, ఉపాధి కావాలి. పరిశ్రమలు తీసుకురండి, రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి కల్పించండి. పక్క రాష్ట్రాలతో కంపేర్ చేయండి, తెలంగాణ కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేకపోతే తమిళనాడు కావచ్చు. డెవలప్మెంట్ జరిగిన ఏ రాష్ట్రాన్నైనా సరే దాన్ని ఆదర్శంగా తీసుకోండి. మన రాష్ట్రాన్ని కూడా ఆ స్థాయికి తీసుకెళ్ళండి. ఆ స్థాయి కాకపోయినా సరే ఎంతో కొంత ప్రయత్నం చేయండి. ఇలాంటి మాటలు మనం మాట్లాడాలి. మీకు మీ పీతపురలకే నమస్కారం పెట్టాలి.